వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ ఆఫీస్ అడ్రస్ కూడా మారింది. ఇక నుంచి జగన్ క్యాంప్ ఆఫీసులోనే పార్టీ ఆఫీస్ రన్ కానుంది. కొత్త ఆఫీసులో నేటి నుంచి వైసీపీ కార్యకలాపాలు సాగనున్నాయి. తాడేపల్లిలో ఇవాల్టి నుంచి కార్యక్రమాలు చేపట్టేందుకు ఏర్పాట్లు చేశారు. ఇప్పటి వరకు పార్టీ ఆఫీసు తాడేపల్లిలో నడిచింది. ఇవాల్టి నుంచి పార్టీ కార్యక్రమాన్ని కొత్త ఆఫీసు నుంచే జరుగుతాయని పార్టీ వర్గాలు తెలిపాయి. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, వైసీపీ కొత్త పార్టీ కార్యాలయంపై ఉన్న అప్డేట్స్ ఏంటి?
రహీం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో నిర్వహించబడుతున్నటువంటి తాడేపల్లిలోని ఒక ప్రైవేటు భవనం నుంచి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయానికి పార్టీ కార్యాలయాన్ని మార్చబడుతుంది. 2019 ఎన్నికల తర్వాత తాడేపల్లిలో ఒక భవనంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసును అప్పట్లో ఏర్పాటు చేశారు. అయితే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర ఓటమి చెందినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే తాడేపల్లిలోని ఒక ప్రైవేటు భవనంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కొనసాగుతూ ఉందో దాన్ని అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయానికి మార్చడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో దాన్ని సీఎం క్యాంపు కార్యాలయంగా ఉపయోగించుకున్నారు. అయితే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి కేవలం ప్రతిపక్షానికి మాత్రమే పరిమితమైనటువంటి నేపథ్యంలో తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయాన్నే పార్టీ కార్యాలయంగా మార్చాలని నిర్ణయించడం జరిగింది. ఇక ఈ రోజు నుంచి కూడా పార్టీ కార్యక్రమాలన్నీ జగన్ క్యాంపు ఆఫీసు ఆవరణ నుంచే కొనసాగబోతున్నాయి. పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా పార్టీకి సంబంధించి నేతలు నిర్వహించే ప్రెస్ కాన్ఫరెన్స్ అన్ని కూడా తాడేపల్లిలోని జగన్ క్యాంపు కార్యాలయం నుంచే ఈ రోజు నుంచి జరగబోతూ ఉన్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ప్రస్తుతం శ్రావణ మాసం అయినటువంటి నేపథ్యంలో పార్టీ కార్యాలయాన్ని ఈ రోజు తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలోనే కొత్తగా జగన్మోహన్ రెడ్డి ప్రారంభించబోతూ ఉన్నారు. ఇక వచ్చే ఎన్నికలకు సంబంధించి పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు కావచ్చు, పార్టీ చేపట్టబోయేటువంటి కార్యక్రమాలకు సంబంధించి చేసే దిశానిర్దేశం కూడా తన క్యాంపు కార్యాలయంలోని పార్టీ కార్యాలయం నుంచి చేయబోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. రహీం.
Right Ramesh, thank you for updates.